Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం అమృత పాలన సాగించడంతో ప్రజలు మన్నన పొందిందని డాక్టర్ వినీషా, మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. నంద్యాల జిల్లా బీజేపీ కార్యాలయంలో నంద్యాల జిల్లా అధ్యక్షులు అభిరుచి మధు ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోదీ హయాంలో 11 సంవత్సరాల అమృత కాలంగా పరిగణిస్తూ ఏర్పాటు చేసిన సమావేశానికి వారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు అభిరుచి మధు, డాక్టర్ వినీషా, మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ హయాంలో భారతదేశంలో అమృత పాలన సాగించడంతో బీజేపీ ప్రభుత్వం దేశ ప్రజల మన్ననలు పొందిందని పేర్కొన్నారు. మోదీ ప్రభుత్వంలో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లులా పెద్దపీఠం వేశాయని అన్నారు.
మీకు అందరికీ ఈరోజు తెలిసే ఉంటుంది మనం ఇక్కడ ఎందుకు కలుసుకుంటున్నాము. ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి 11 సంవత్సరాల పాలన పూర్తి అయిన సందర్భంగా మనము ఈ విధంగా ఒక ప్రెస్ మీట్, దానితో పాటు సమాజంలో ఉన్న మేధావులతో ఒక సమావేశం నిర్వహించుకుంటున్నాం. ప్రతి దేశానికి ఒక మహర్దశ అనేది చెప్తుంటారు అందరూ కూడా. ఫ్రాన్స్లో ఫ్రాన్స్ రెవల్యూషన్, అమెరికాలో వాళ్లకు జరిగిన సోషల్ రెవల్యూషన్ అంటే సదరన్ స్టేట్స్ స్లేవరీ వద్దని చెప్పి అక్కడ జరిగిన విప్లవం, అదే వియత్నాంలో వియత్నాం యుద్ధం, వీటన్నింటి తర్వాత ఏమైనాయి? ఆ దేశాలన్నీ కూడా పురోగతిని సాధించాయి. మన భారతదేశంలో కూడా రానున్న తరాలకి ఒక సువర్ణ అధ్యాయం మొదలవ్వబోతోంది. దానికి ముఖ్య కారణం ఏది అంటే ఈ 11 ఏళ్ల నరేంద్ర మోడీ గారి పాలన. ఎంతో అభివృద్ధి సాధించి ఎంతో మంచి చేసినప్పటికీ కూడా మేము దీన్ని పాలన అనే పదము కూడా వాడట్లేదు, మేము దీన్ని సేవ అని మేము సంబోధిస్తున్నాం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఎప్పుడూ కూడా నేను ప్రధాని, మేము పరిపాలిస్తున్నాము, మేము అధికారంలో ఉన్నామనే మాటల కన్నా నేను ప్రధాన సేవకుణ్ణి అనే మాట ఉపయోగించారు. ఈ 11 ఏళ్లుగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి సేవ చేసే అవకాశం కల్పించిన ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ మన దేశం ఎటువంటి అభివృద్ధిని సాధించింది, రాబోయే 25 ఏళ్లలో 27 నాటికి వికసిత భారత్గా మారాలన్నది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆకాంక్ష. 100 ఏళ్ళు మనకు స్వాతంత్రం వచ్చే నాటికి పని మా చిన్న అభివృద్ధి చెందుతున్న దేశం, మా నాన్న కూడా భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అంటూనే వస్తున్నాం. ఇది మారాలి అనే సంకల్పం తీసుకున్నారు నరేంద్ర మోడీ గారు. 2047 నాటికి వికసిత సంపన్న దేశంగా మారాలనే లక్ష్యం సాధించాలి. దీన్ని అండ్ ఈ కార్యక్రమంలో మేము చేసిన సేవ చెప్పడానికి వచ్చాం. ఇప్పుడు ఏదైనా ఒక వ్యక్తి రాముడు అనేది ఎలా తెలిసింది? రావణాసురుడు ఎంత దుర్మార్గంగా ఉన్నాడో అతన్ని సంహరించినాకే తెలుస్తుంది.
మనకు కూడా ఈ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మంచి ఎలా తెలుస్తుంది? ఒక్కసారి 2014కు ముందు, 2014కు తర్వాత జరిగింది చూస్తే తెలిసిపోతుంది భారతదేశంలో ఏం జరిగింది. నరేంద్ర మోడీ గారు పరిపాలనలో అత్యంత ముఖ్యమైన స్థానం ఇచ్చింది సమాజంలో అట్టడుగున ఉండే ఎవరైతే బాధపడుతున్నారో వారి సంక్షేమం కోసం.
మిత్రులకు నమస్కారం. ఇవాళ నరేంద్ర మోదీ గారు 11 సంవత్సరాల పరిపాలన గురించి పెద్దలు, రాష్ట్ర పార్టీ పంపిన పెద్దలు మాట్లాడడం, అనేక విషయాల మీద చర్చించుకోవడం, వివరించి చెప్పడం అభివృద్ధి గురించి జరిగింది. ముఖ్యంగా ఈ జిల్లా వరకు వస్తే, నంద్యాల వరకు వస్తే అమృత్ స్కీమ్ కింద 100 కోట్ల రూపాయలు తాగునీరు కేటాయించిన విషయం నంద్యాల జిల్లా ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా రాష్ట్రం వరకు వస్తే ఈరోజు రాజధాని లేని అమరావతి రాష్ట్రానికి రాజధానికి నిధులు కేటాయించడం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదాన్ని నిజం చేయడానికి 12,000 కోట్ల రూపాయల నిధులు విశాఖ ఉక్కుకు కేటాయించడం, పోలవరం నిర్మాణం శరవేగంగా జరుగుతుండడం, అనేక రాజధానికి కూడా అనేక రంగాలలో నిధులు కేటాయించి రాజధాని నిర్మాణానికి ప్రోత్సహించడం, దాదాపుగా ఈ సంవత్సర కాలంలోనే రాష్ట్రాభివృద్ధికి 1,00,000 కోట్ల రూపాయల నిధులు కేటాయించడం, డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్ను పోల్చుకుంటే అభివృద్ధి ఆకాశం అంత ఎత్తుకు ఎదిగేలాగా విమర్శకులు కూడా నోర్లు మూతపడేలాగా అభివృద్ధి జరుగుతుందని తెలియజేయడం.
అదేవిధంగా సంస్కృతి సంప్రదాయాలు కూడా అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం జరిగింది, కాశీ విశ్వనాథ కారిడార్ జరిగింది. దానికి తోడు మన భారతదేశానికి చెందినటువంటి అత్యంత అమూల్యమైన కళాఖండాలు ప్రపంచంలో చాలా దేశాలు ఎత్తుకుపోయినారు. ఇంతకుముందంతా కూడా 2013 సంవత్సరం వరకు కూడా 13 కళాఖండాలని వాపసు తీసుకొని రాగలిగారు. కానీ మోదీ గారు వచ్చిన తర్వాత చాలా పెద్దగా వాటిని కళాఖండాలు తీసుకురావడం జరిగింది. 642 కళాఖండాలని వేరే దేశంలో ఉన్నటువంటి వాటిని అన్నిటి కూడా మోదీ గారు భారతదేశానికి తీసుకొస్తారు. అవన్నీ అమూల్యమైనవి. మన చరిత్రని, మన సంప్రదాయాన్ని, మన సంస్కృతిని ప్రతిబింబించే కళాఖండాలు 13 వరకు, 2013 వరకు 13 తెస్తే ఈయన మాత్రమే 642 కళాఖండాల్ని మన దేశానికి తీసుకువచ్చి ఈ చరిత్రకి, సంస్కృతికి ప్రాధాన్యతను కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఒక గుర్తు చేసుకుంటున్నాం, ప్రతి ఒక్కరికి కూడా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈ అమృత కాలంలో ఏ ఏ రంగానికి ఏమేమి చేసినామో ఈ ఎగ్జిబిషన్ కూడా మొత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.